హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేనైతే స్టార్ నెక్ని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, మనకి నెక్లో కట్ చేసిన భాగం ఉంటుంది కదండి, ఈ విధంగా మనకి స్ట్రైట్ పీస్ అనేది మిగులుతుందండి. ఇలా 16 అంగుళాలు అలా క్లాత్ అది మిగులుతుంది మనకి. దాన్ని ఈ విధంగా రెండు మడతల మీద ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కాటన్ పీస్ మాత్రమే మనం నెక్ అనేది ఉపయోగించాలి. చూడండి, దాన్ని స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనకి నెక్కి ఎంత పడితే అంత, 3 పీసులు అయితే 3, 4 పీసులు అయితే 4, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పాదమించి మడత పెట్టేసేసి స్టిచ్చింగ్ చేయాలండి మొత్తం కూడాను. ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల బెల్ట్, కాజాల బెల్ట్ ఎంత ఉందో కొలుచుకున్న తర్వాత ఉక్సుల బెల్ట్ వైపు నుంచి ఈ విధంగా మనం అనేది క్లాత్ను యాడ్ చేయాలండి. ఈ చివర కొంచెం మడత పెట్టేసేసి రఫ్లాగా తీసిన తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. నేను ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్లో కూడా స్టార్ నెక్కే పెట్టానండి. చూడండి, ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా మనం స్టార్ నెక్ పెట్టినప్పుడు ఇక్కడ చిన్నగా మడత పెట్టాలండి. చూడండి, ఇక్కడ చిన్నగా మడత పెట్టినట్లయితే మనకి చూడండి, ఇదిగో చూపిస్తుంది. ఇక్కడ మడత పెట్టినట్లయితే ఇక్కడ మనకి ఈ విధంగా సూది కిందకి దించేసేసి మనం ఓన్లీ క్లాత్ మాత్రమే ఈ విధంగా తిప్పుకుని స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా స్ట్రైట్ పీసులు మాత్రమే మనం పలక మెడకి కానీ స్టార్ నెక్ కానీ స్ట్రైట్ పీసులు మాత్రమే ఉపయోగించాలి. క్రాస్ పీసులు అయితే సాగిపోతాయండి. చూడండి, ఈ విధంగా మనం మడత పెట్టుకోవాలి. నా చేయి అయితే మీకు అడ్డొచ్చేస్తున్నట్టుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా మడత పెట్టి దాని మీదకి కుట్టొచ్చేటట్లు చూడాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం సూదిని ఆ విధంగా కిందకి దించేసి ఇప్పుడు క్లాత్ని తిప్పాలి. క్లాత్ని తిప్పిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి మూలలు ఎక్కడైతే వస్తాయో అక్కడ కంపల్సరీగా ఆ విధంగా చిన్నగా కుచ్చులాగా పెట్టినట్లయితే మనకి కుచ్చు అంటే కుచ్చు కాదు, ఇట్లా మడత పెడితే మనకి ఈజీగా క్లాత్ అనేది తిరుగుతుందండి. ఈ విధంగా హోల్డ్ చేయాలి క్లాత్ని. ఇట్లా మొత్తం కూడా మనం స్టిచ్చింగ్ చేసేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా తరుగుతుంది. చూడండి, ఇక్కడ క్రాస్ మూలల్లో మనం కంపల్సరీగా ఈ విధంగా టాకాలు పెట్టుకున్నట్లయితే మనకి నెక్ ఈజీగా తిరుగుతుందండి. చూడండి, ఈ విధంగా టాకాలు చిన్న చిన్నగా పెట్టుకోవాలి. కుట్టు కట్ అవ్వకుండా అనేది మనం ఈ కట్స్ అనేది పెట్టుకోవాలండి. ఈ కట్టు కట్ చేయాలి.
అలా తిప్పేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ను మనం ఈ విధంగా తిప్పి లైనింగ్ మీద పడేటట్లు కుట్టు చూసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ మీద పడేటట్లు చూసుకుంటే మనకి నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ మూలల్లో చూడండి, ఈ విధంగా క్లాత్ సూది కింద పెట్టేసి క్లాత్ మాత్రమే తిప్పాలి. ఈ విధంగా తిప్పుకుని కుట్టుకున్నట్లయితే మనకి స్టార్ నెక్ అయినా సరే పలక మెడ అయినా సరే చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి ఏ విధంగా అయిపోయిందో. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓన్లీ మనకి లైనింగ్ మీద పడేటట్టు, మెడ పీస్ మీద పడేటట్టు మాత్రమే మనం స్టిచ్చింగ్ వేయాలి. మెయిన్ క్లాత్ మీద పడకుండా చూసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much అండి.